హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే కస్టర్డ్ ఐస్ క్రీమ్ అండి. దీనికి ముందుగా ఒక బౌల్ తీసుకుని ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక 1 లీటర్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటిని స్టవ్ పైన సిమ్లో పెట్టి మరిగించుకోవాలండి పాలని బాగా. అవి మరిగేలోపు ఒక బౌల్లో ఒక 250 ml పాలు పోసుకుని 3 స్పూన్స్ కస్టర్డ్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు పాలు చూసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ మరగపెట్టుకోవాలండి ఒక గెరటితో, ఎందుకంటే అడుగున అంటుకోకుండా ఉంటే అలా మరగపెట్టుకుంటే. పాలు బాగా మరిగాక ఒక 2 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం 1 లీటర్ పాలు తీసుకున్నాం కాబట్టి హాఫ్ లీటర్ అయితే 1 కప్ షుగర్ సరిపోతుంది. తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ ఉంది కదండి, అది దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు బాగా మరిగిన పాల్లో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ ఉంది కదండి, కస్టర్డ్ పౌడర్ మిక్స్, అది యాడ్ చేసుకోవాలి.
కలుపుతూ యాడ్ చేసుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. బాగా మిక్స్ చేశాక ఒకసారి మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది బాగా మరిగితే. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవడమేనండి.
బాగా చల్లారాక మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలండి. యాపిల్, గ్రేప్స్, దానిమ్మ, కమల, అరటిపండు అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం చల్లారి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్లో వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి 3 to 5 hours. మీకు ఇంకేమైనా ఫ్రూట్స్ నచ్చితే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ ఫ్రూట్స్ ఉన్నాయి, అందుకే ఇవి యాడ్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే బాదం ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. బాదం పప్పు, జీడిపప్పు పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లోంచి తీసి ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకోవడమేనండి. నేనైతే వెనీలా ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.